ఎక్కువ ఇండ్లు మంజూరు అయినాయి అంటే ఈ విలేజ్లోనే మంజూరు అయినాయి పూడూరు మండలంలో. ఎందుకు ఇక్కడ ఎక్కువ మంజూరు చేసినంటే ఇక్కడ చాలా పేదరికం అనేది ఎక్కువ ఉంటారు. ఇక్కడ చెంచులు ఉంటారు. వాళ్ళకు ఇప్పటికి కూడా ఎక్కువ కూడా భూములు కూడా లేవు. అందరూ కూలి పని చేసుకొని ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నోళ్ళే ఇక్కడ ఉంటారు. ఒకసారి మనము ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ప్రదేశానికి ఇక్కడ చెంచుపల్లికి వచ్చాము. ఒకసారి ఆ అమ్మ మాటల్లో మనం తెలుసుకుందాము. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అయితే మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కదా, మీరు ఎట్లా సంతోషిస్తున్నారు?
మేము అమ్మ పెళ్లి కాకముందప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ కట్టించింది సార్. మాకు పెళ్ళిళ్ళు అయినాక ఒకటే ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు చేతి గుర్తు వచ్చినప్పుడు సంది మాకు సంతోషంగా నాకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
ఎంతమంది కొడుకులు నీకు? ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఎన్ని సంవత్సరాలు ఉంటారు కొడుకు?
నాకు
పెళ్ళి అయిందా కొడుకుది? అయితే ఇన్ని 10 సంవత్సరాల నుండి ఇల్లు రాలేదు.
అస్సలు రాలేదు సార్.
మరి కేసీఆర్ సార్ అన్నారు కదా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి.
ఏమి ఇయ్యలేరు సారు మాకైతే. అసలు ఇందిరమ్మ వచ్చిందంటే ఇప్పుడు ఈ ఇండ్లు వచ్చినాయి, ఆ రోడ్లు వచ్చినాయి, మంచిగా చేసిండ్రు. ఇప్పుడు చేతి గుర్తు వచ్చినా సంతోషిస్తున్నాం మేము. ఆ ఇందిరమ్మ దయ వల్ల ఇండ్లు వచ్చేందుకు
ఇంతకుముందు మీ విలేజ్కి వచ్చి కలెక్టర్లు కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఏంటంటే దత్తత తీసుకుంటామని చెప్పారు. మరి తీసుకున్నారా దత్తత? ఇప్పటివరకు కూడా కలెక్టర్లు కూడా వచ్చి విలేజ్ని
చేసుకోలేదు.
తీసుకోలేరా? రామ్మోహన్ రెడ్డి సార్ పైన మీ అభిప్రాయం ఎలాంటిది?
రామ్మోహన్ రెడ్డి సార్ ప్రయాణం అంటే ఇక ఇండ్లు వచ్చినాయి.
మీరు ఎక్కువ మీకు ఇల్లు రావడానికి కారణం ఎవరు?
Revanth reddy, Indiramma Revanth reddy, Surender అన్న
Revanth reddy sir. ఎట్లొచ్చింది సురేంద్ర అన్న మీకే ఇల్లు ఇవ్వాలని ఎట్లా అనుకున్నారు?
అక్కడ విలేజ్లో ఉంటాడు కదా, విలేజ్లో పాటు ఆ రామ్మోహన్ రెడ్డికి చెప్పినట్టు వీళ్ళు మాకు చెంచులకు ఇప్పించాడు.
సురేంద్ర అన్న ఇప్పించాడు. అంటే ఇక్కడ ఉన్న బాధలు అన్నీ తెలుసుకొని, అందరి బాధలు తెలుసుకొని ఇచ్చారు.
బాధలు.
ఓకే, మనం ఇక్కడ కొంతమందితోటి కూడా మనం ఇంకా రివ్యూ చేద్దాము. అన్న వ్యక్తిని ఒకసారి అన్న దగ్గరికి కూడా వెళ్ళి మనము ఎన్ని ఇండ్లు అయినాయి, ఇక్కడ ఎన్ని ఇండ్లు మంజూరు అయినాయి కూడా అన్నలతోటి మనం తెలుసుకుందాము. అన్న నమస్కారం అన్న.
నమస్తే.
మీ విలేజ్ ఆదర్శ గ్రామంగా తీసుకున్నారు గవర్నమెంట్, ఎట్లా చూస్తున్నారు మీరు?
అవును. ఇంతకుముందు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవి ఇవి అని చెప్పారు, కానీ ఈ ఊరికి మాత్రం ఏదో ఒకటి కూడా శాంక్షన్ కాలేదు.
ఏం చేయలేరా?
ఈ రామ్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు అన్నట్టు, ఒకవేళ నేను గెలిస్తే మీ ఊరిని దత్తత తీసుకొని మీ ఊరిలో ఉన్న సమస్యలన్నీ తొలగిస్తా అని చెప్పి చెప్పారు.
తొలగిస్తామని చెప్పండి.
అన్నట్టుగానే ఆయన గెలిచిన తర్వాత సీసీ రోడ్లు, మోరీలు అవి వేయించిన తర్వాత ప్రతి ఒక్కరికి చెంచులో ఉన్న
ఫస్ట్ సీసీ రోడ్లు మోరీలు శాంక్షన్ చేసి చేయించాడు, కంప్లీట్ కూడా అయిపోయినాయి.
శాంక్షన్ అయిపోయినాయి, కంప్లీట్ కూడా అయిపోయినాయి. తర్వాత ఇల్లు లేవు అని చెప్తే ప్రతి చెంచు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలనే ఆకాంక్షతోనే ఒక 47 ఇండ్ల వరకు శాంక్షన్ చేయించాడు.
47 ఇండ్లు
47 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకొక 5 నుంచి 10 కుటుంబాలకు ఇంకా సెకండ్ విడతలో శాంక్షన్ చేపిస్తామని హామీ ఇచ్చారు.
విడుదల హామీ ఇచ్చారు. ఎట్లా చూస్తారు అన్న మీరు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ప్రకారం?
చాలా ఆనందంగానే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. ఎంతోమంది వచ్చి చూసి పోయారు కానీ ఎవరు కూడా ఏమి చెప్పలేరు అన్నట్టు. ఏమి చేస్తామని హామీ ఇచ్చారు కానీ ఏమి చేయలేరు. ఈయన హామీ ఇచ్చి ఆయన మాట నెరవేర్చుకుంటున్నారు.
అయితే మీ ఊరికి చాలా మంది కలెక్టర్ వచ్చారు, ఇది చెంచులు ఎక్కువ పేదరికం ఎక్కువ ఉంటారు అనేసి చాలా మంది విలేజ్కి వచ్చారు ఇంత గవర్నమెంట్ లో.
అవును.
మరి మధ్యలో కొన్ని న్యూస్లు వినబడ్డాయి, ఏమని అంటే మన ఇంకా ఇక్కడ ఈ విలేజ్ ని దత్తత తీసుకుంటాము అనేసి చెప్పారు కలెక్టర్ గారు కూడా. అసలు ఈ అప్పుడు చేసిండ్రా మన అభివృద్ధి ఇక్కడ?
అప్పుడు వాళ్ళు తీసుకున్నప్పుడు శాంపుల్ 1, 2 ఇల్లు కట్టిస్తామని చెప్పి శాంపుల్గా కట్టారు. దాని తర్వాత వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. కానీ ఇంకా ఎవరు కూడా ముందు పట్టించుకోలేరు.
పట్టించుకోలేరు, తర్వాత ఎవరు కూడా పట్టించుకోలేరు.
ఇక తర్వాత ఎవరు పట్టించుకోలేరు.
అన్న మీకు గతంలో భూములు ఎవరు కల్పించారు?
ఈ ఊరు ఎస్టాబ్లిష్ అయింది 1970sలో. అప్పుడు ఇందిరమ్మనే అందరికీ భూములు మంజూరు చేసింది.
ఒక్కరొక్కరికి ఎన్ని ఎకరాలు కల్పించింది ఇందిరమ్మ ప్రభుత్వం?
ఒక్కొక్కరికి ఒక 2.5 నుంచి 3 ఎకరాల వరకు ఇచ్చింది.
3 ఎకరాల వరకు మొత్తం గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ పట్టా ల్యాండ్ ఎవరికి లేదు.
3 ఎకరాల వరకు మొత్తం గవర్నమెంట్ ల్యాండ్, పట్టాలని లేదు ఎవరికి.
ఇంకా నా అభిప్రాయం ఎలా? రామ్మోహన్ రెడ్డి సార్ పైన ఎట్లాంటి అభిప్రాయం ఉంది?
మంచి అభిప్రాయం ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాడు. మాకు కూడా పబ్లిక్లో వెళ్ళడానికి ఒక పల్స్ దొరికింది. అంటే ఇచ్చినవి నెరవేరుస్తున్నాం కాబట్టి మాకు కూడా ముంగల్కెళ్ళి చెప్పడానికి కూడా బాగుంది.
మీకు రైతు బంధు వచ్చిందా ఇక్కడ విలేజ్లో?
వచ్చిందన్న.
ఎంతమందికి వచ్చింది రైతు బంధు?
ఓ ముగ్గురికి నలుగురికి ఉంది, వాళ్ళకి వచ్చేసింది.
మళ్ళా ఇక్కడ రుణమాఫీ మాఫీ అయిందా?
రుణమాఫీ కూడా అయిందన్న.
రుణమాఫీ కూడా మాఫీ అయింది.
రుణమాఫీ అయిపోయింది. కొత్త రేషన్ కార్డులు కూడా మంజూరైనాయి కొంతమంది.
రేషన్ కార్డు కూడా 10 ఏళ్ళలో పట్టించుకోలేరా?
కొత్త 10 ఏళ్ళలో ఎవరికి రాలేవు కొత్తగా.
ఎవ్వరికి రాలేదు.
ఇప్పుడు రీసెంట్గా మ్యారేజ్ అయ్యి ఒక 1 ఇయర్ కింద మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా రేషన్ కార్డు వచ్చేసింది ఇప్పుడు.
రేషన్ కార్డ్స్ వచ్చినాయి.
ఇంకా రాజీవ్ వికాస్ కూడా అప్లికేషన్లు పెడితే వాటికి కూడా మంజూరు చేస్తామని అన్నారు. కాకపోతే అది పోస్ట్ పోన్ అవడం వల్ల ఇంకా రాలేదు.
ఇంకా రాజీవ్ వికాస్ లోన్స్ కూడా కల్పిస్తారనేసి ఆశతోటి మీరు ఉన్నారు.
ఉన్నారు ఆల్రెడీ సెలక్షన్ లిస్టు అది ఇది అని కూడా అప్పుడు చెప్పారు. కాకపోతే అది పోస్ట్ పోన్ అవడం వల్ల
అయితే మీ మాటలతోటి మొత్తం చూస్తున్నా అయితే రామ్మోహన్ రెడ్డి మంచి కసితోటి ఉన్నాడు, విలేజ్ ని మంచి అభివృద్ధి పరచడం అనేది ఆకాంక్షతోటి ఉన్నా అంటాడు.
మంచి ఉన్నాడు. ప్రతిదీ చేస్తున్నాడు ఆయన.
అదే ఆనందము చాలు, అంతే సంతోషం.
అదే ఆనందం, హర్షం వ్యక్తం చేస్తారు ఊరు వాళ్ళందరూ కూడా. మాకు ఇన్ని రోజుల నుంచి రాని ఇల్లు ఇప్పుడు ఆయన గెలవంగానే వితిన్ 2 yearsలో 47 ఇళ్ళు అంటే ఆషామాషి కూడా కాదు. వేరే వేరే గ్రామాలలో ఒక 5, 10 ఉన్నాయి కానీ ఈ గ్రామంలో ఉన్న 60 కుటుంబాలకు ఈజీగా 50 ఇళ్ళ వరకు మంజూరైనాయి. మిగిలిన 10 కూడా సెకండ్ విడతలో స్టార్ట్ అవుతాయి. అవి కూడా మొత్తం అందరికీ ఇల్లు ఇవ్వడమే, అందరికీ ఇల్లు ఇవ్వడమే నా యొక్క మెయిన్ ఉద్దేశం అని కూడా ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు అభిప్రాయపడుతూ చెప్పిండు ఎలక్షన్లో.
అందరు కల్పించేస్తారు చెప్పిండు ఎలక్షన్ అప్పుడు. అన్నగారికి ఒకసారి నేను అన్నగారి ఇల్లు చూపిస్తాను, ఎందుకంటే ఎంత అద్భుతంగా ఉండేనో ఆ ఇల్లు చూపిస్తాను ఇప్పుడు. ఆ ఇల్లు చూసిన, ఈ ఇల్లు చూసినాక కేసీఆర్ గారికి మరి కన్నీళ్లు పెట్టుకోవాలి కేసీఆర్. ఒకసారి చూపిస్తాను అన్న, కొద్దిగా లోపలికి వెళ్దాం పండి. మీదేనా ఇది?
మాదే సార్.
ఇక్కడే ఉంటుంటారా మీరు?
ఇక్కడే ఉంటున్నాము.
ఒక్కసారి లోపలికి పోదాంపా.
మాకు ఇల్లు కూలిపోయింది సార్. మాకు రామ్మోహన్ రెడ్డి సార్ సాయం చేస్తానని చెప్పిండు, వచ్చిండు. ఆయనను అడిగినాము. అడిగితే సార్ మీకు నన్ను గెలిపించినందుకు మీకు ఊరుకు రుణపడి ఉన్నా, మీ వికలాంగులకు నేను సాయం చేస్తానని చెప్పిండు. సాయం చేసిండు. ఫస్ట్ విడత బిల్లు కూడా పడ్డది. ఇప్పుడు అమౌంట్ కూడా తెచ్చి మేము కాంట్రాక్టర్కి ఇస్తున్నాము. మాకు ఇల్లు తొందరగా కట్టేయమని అడిగినాము. అంటే తొందరగా నీకు కట్టేస్తామని చెప్పి సార్ చెప్పారు.
తొందరగా కట్టేస్తామని చెప్పారు.
అంటే సార్ వికలాంగులకు కొంచెం సాయం చేయమని.
అక్కడ చూడండి బేస్మెంట్, ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ ఇదే మరి ఇందిరమ్మ ఇల్లు. గతంలో కూడా అండగా ఉన్నది పేదల కంటే ఇందిరమ్మ ప్రభుత్వమే అనుకోవాలి మనము. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ప్రతి దగ్గర ఇలా గవర్నమెంట్ వస్తే ఇట్లా పేదలను అనేది పట్టించుకుంటారు అనేసి గుర్తుంచుకోవాలి. మనకు కేసీఆర్ ప్రభుత్వం మొత్తము ఎట్లా చూపించిందంటే మొత్తం మొత్తం ఇచ్చేసినాం, నేనే చేసిన, అభివృద్ధి పరిచిన తెలంగాణను సస్యశ్యామలం చేసిన అనేసి అంటారు. ఇక్కడ చూస్తున్నారుగా కేసీఆర్ గారు, మీరు ఒకసారి చూడండి ఇక్కడ ఎట్లా మరి ఇందిరమ్మ ఇల్లు ఎలా కట్టిస్తున్నారు ఏంది. ఇక బేస్మెంట్ వేసింది ఆల్రెడీ, అమౌంట్ కూడా పడ్డా అంట, మళ్ళీ ఆయనకు కాంట్రాక్టర్ గారికి కూడా ఇచ్చారంట. ఒకసారి ఆయన ఇల్లు చూడు, ఒకసారి ఇల్లు చూస్తే మీకు తెలుస్తుంది. ఒకసారి ఇల్లు చూడండి, ఇక్కడ మొత్తం ఎంత ఘోరమైన ఇల్లు, ఇంత ఘోరమైన ఇల్లు ఈయన ఉండే. ఒకసారి చూసినట్టయితే ఈ ఇంట్లో కూడా ఓనికి రాదు, ఎంత ఘోరం ఉంటా అంటే ఇక్కడ రండి ఇక్కడ చూపించండి. మొత్తం అంత సంసారం మొత్తం ఇందులోనే పెట్టుకుంటాడు. ఇగో మొత్తం కాగితాలు కప్పుకొని ఉన్నాడు ఇందులో. చూస్తున్నారు కదా మీరు. ఈ వీడియోను అందరికీ చేరవేటట్లు చూడండి. నేను ఈ గ్రామంలో ప్రధానంగా ఇంట్రెస్ట్గా తీసుకొని వీళ్ళందరికీ ఇల్లు కల్పించిండు. ఈ బాధలను అన్ని ఎమ్మెల్యే సార్ ఆధీనానికి తీసుకెళ్ళి అందరికీ చూపించి ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఒకటి హామీ ఇచ్చి వీళ్ళకు ఇల్లు కల్పించిండు. ఆయన ఇంటర్వ్యూ, ఆయన ఒక ఇంటర్వ్యూ రేపు నేను తీసి మీకు చూపిస్తాను. ఆ ఇంటర్వ్యూ చూసినాక మొత్తం మీరు ప్రతి ఒక్క విలేజ్కి షేర్ చేయాలని కోరుతున్నాను.